సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు రుణమాఫీపై కాంగ్రెస్ సర్కార్ కీలక ప్రకటన. రుణమాఫీపై కాంగ్రెస్ సర్కార్ కీలక ప్రకటన చేసింది. ఒకేసారి రుణమాఫీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రైతుల అప్పుల వివరాలను సేకరించే పనిలో పడ్డది ధరణి కమిటీ సభ్యుడు ఎం కోదండరెడ్డి తెలిపారు. రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని గతంలో ఇచ్చిన హామీ కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. అన్నదాతల అప్పుల పూర్తి సమాచారం రాగానే అమలు చేయనున్నట్లు వెల్లడించారు. ఇక ధాన్యానికి మద్దతు ధర కంటే తక్కువ వచ్చినప్పుడు 500 ఇస్తామని చెప్పినట్లు ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఉద్యోగాలు, గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినట్లు వెల్లడించారు. ధాన్యమునకు 500 బోనస్ ఇస్తామని కూడా చెప్పారు. రైతులు 2500 క్వింటాలకు ధాన్యం అమ్ముతుందని, ఎంఎస్పీ కంటే తక్కువ వస్తే బోనస్ ఇస్తామని ధరణి కమిటీ సభ్యుడు ఎం కోదండరెడ్డి తెలిపారు. ప్రస్తుతం ఎంఎస్పీ రైతులకు వస్తుందన్నారు. రైతు రుణమాఫీ మీలాగా మేము చేయమని, రుణమాఫీ విషయంలో మాకే అనుభవం ఉందన్నారు. ఒకేసారి రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.